హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
అందరు అట్లా మొక్కండి, అందరు అట్లా మొక్కండి. సైనికులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా నందమూరి తారక రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ పార్టీ పుట్టిన తర్వాత ఆయన తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతోన పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే పార్టీని ప్రభుత్వం మాదిరిగా ఏర్పాటు చేసి అనేక సంక్షేమ పథకాలు, ఈరోజు పెన్షన్ పథకం తీసుకోండి, మహిళలకు రిజర్వేషన్ తీసుకోండి, అదే విధంగా ఎన్నో వ్యవస్థలు ఈ రోజు మన దగ్గర ఉన్నాయంటే దానికి బీజం నందమూరి తారక రామారావు గారు. ప్రతి ఒక్కరం బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరూ కూడా ఆయన్ని ఒక దేవుడిలాగా, రాముడిలాగా, అదేవిధంగా శ్రీకృష్ణుడిలాగా మనం పూజ పెట్టి పూజ చేసుకుంటున్నాం. అటువంటి వ్యక్తి ఈ రోజు పార్టీని పెట్టి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసి పోయినారు అంటే మనమందరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు గర్వించాలి. అదేవిధంగా ఆ పంతాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలోనే అని చెప్పి మేము గర్వంగా ఈరోజు గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద ఆయన పార్టీ అంటే పార్టీలో ఉన్నటువంటి నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి క్రమశిక్షణ కలిగి ఉండాలి అని చెప్పి ఏ పార్టీకి లేని విధంగా మా పార్టీలో ఉంది. ఈ రోజు ఎన్ని మాకు అవమానాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని వదిలి ఏ కార్యకర్త కూడా బయటకు పోరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి పండుగలు ఇంకా ఎన్నో మేము జరుపుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పార్టీని మనం చూస్తున్నాం, యంగ్ దశలో ఉంది. 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది అంటే యంగ్ దశలో ఉంది. కాబట్టి దీన్ని మరింతగా మనం బలపరచాలి. ఇక్కడ ఒకటే కాదు, దేశంలో కూడా మన తెలుగుదేశం పార్టీని బలోపేతం.
ఢిల్లీ ఆధీనం నుంచి మన ఆధీనంలోనికి రావాలంటే మనము ఒక పార్టీ స్థాపించి మనం కూడా ఒక గవర్నమెంట్ని మనమే స్థాపించుకుంటే వాళ్ళకి భయపడకుండా మన ఆంధ్రప్రదేశ్ను మనమే పాలించుకోగల సత్తా మనకి వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు మన ఎన్టీ రామారావు గారు టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఈ స్థాపించడం జరగటం వల్ల మన బడుగు బలహీన వర్గాలకు చాలా ప్రయోజనం కలిగింది అనమాట. ఈ టీడీపీ బలహీన వర్గాలకు అంటే మంచి చెడు అన్ని జరగటం జరిగింది. ఇదే మనకు టీడీపీ ప్రభుత్వము, టీడీపీ పార్టీ లేకపోతే మనకు ఉన్నతమైన అంటే రెడ్డి ఉన్నతమైన వాళ్ళ చేతుల్లో ఉండేది అనమాట. చేతుల్లో ఉండటం వల్ల మనకు అన్ని కూడా సమస్యలే బలహీన వర్గాల వారికి. బలహీన వర్గాలకి కూడు గుడ్డు ఇల్లు ఇవన్నీ కావాలంటే మనం కూడా ఒక పార్టీ స్థాపించి మన బీసీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు బలం చేకూర్చాలంటే ఈ తెలుగుదేశం నుంచే మనకు బలం చేకూరిందని కూడా నేను ఈ రోజు తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు 43వ.